ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న డౌటు, అది ఇప్పుడే వచ్చింది, మీకు కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. మీలో ఎవరికన్నా దీని గురించి ఆన్సర్ చేస్తే నాకు కొంచెం రిప్లై ఇవ్వండి. ఫరెవర్ లివింగ్ ప్రొడక్ట్స్ కంపెనీ అనేది ఫేక్ అనుకుందాం. మరి 45 సంవత్సరాల నుంచి ఉందిగా, ఇప్పటి వరకు ఎవరూ ఫేక్ అని చెప్పలేదు. అలాగే 160కి పైగా దేశాల్లో ఉందిగా, ఎవరూ ఫేక్ అని ప్రూవ్ చేయలేదు. మరి మనం పుట్టి పెరుగుతున్న మన ఇండియాలో 23 సంవత్సరాల నుంచి ఉంది కదా, మరి ఎవరు ఫేక్ ఫ్రాడ్ అని చెప్పి చెప్పలేదు, టీవీలో కూడా దాని గురించి చెప్పలేదు, అలాగే ఎక్కడ కూడా అసలు రాలేదు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
మరి మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు మరి మీకెందుకు ఇది ఫేక్ అనిపిస్తుంది, మీకే ఎందుకు ఇది ఫ్రాడ్ అనిపిస్తుంది? మరి మీ కళ్ళ ముందు ఎంతోమంది వాళ్ళకు వచ్చిన ఆఫర్ ప్యాక్ని చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగించుకొని కంప్లీట్ చేసుకుని టీం వర్క్లోకి వస్తున్నారు.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
మరి వాళ్ళని ఏది ఆపట్లేదు, వాళ్ళు చక్కగా పాజిటివ్గా నిర్ణయం తీసుకున్నారు.
కంటి రెప్పలంచున మనస్సు నుండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద.
మరి మీ పరిస్థితి ఏంటి? అఫ్కోర్స్ ఒకప్పుడు నేను కూడా 1% వర్క్ కంప్లీట్ చేసుకుని టీం వర్క్లోకి వచ్చాను.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెందుకు?
ఇప్పుడు నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనే విషయం కూడా మీకు తెలుసు. అక్షర.